అందరికీ నమస్కారాలు. నేను మీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఎంపీ ఒంగోలు. ఈ మధ్య కొన్ని రోజుల క్రితం నా ఆరోగ్య దృష్ట్యా వైద్యులు నాకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఆరోగ్య పరిస్థితి బాగా ఉండాలంటే హార్ట్ బైపాస్ సర్జరీ చేయాలని వైద్యుల బృందం సూచించారు. దీంతో ఫిబ్రవరి 6వ తేదీన చెన్నైలోని అపోలో హాస్పిటల్లో బైపాస్ ఆపరేషన్ చేయాలని వైద్యుల బృందం నిర్ణయించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆపరేషన్ సక్రమంగా జరుగుతుందని, ఎలాంటి ఆందోళన చెందవలసిన పని లేదని వైద్యుల బృందం తెలిపారు. దీనివల్ల ప్రజలకు ఇంకా ఎక్కువ సేవలు చేయుటకు వీలుంటుందని వైద్యులు తెలిపిన మీదట ఆరోగ్యరీత్యా ఆపరేషన్ చేయించుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. రేపు అనగా 6/2/2025 చెన్నై పట్టణంలోని అపోలో హాస్పిటల్లో నాకు ఆపరేషన్ చేస్తారు. మీ అందరి ఆశీస్సులతోనూ భగవంతుని ఆశీస్సులతోనూ ఆపరేషన్ సక్రమంగా జరిగి మీకు సేవలు కొనసాగించేందుకు మెరుగుపడిన ఆరోగ్యంతో తక్కువ రోజుల్లోనే నేను ఒంగోలుకు వచ్చి మీ అందరినీ కలుసుకుంటాను. ఇట్లు మీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు.
అందరికీ నమస్కారాలు. నేను మీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎంపీ ఒంగోలు. ఈ మధ్య హెల్త్ రీజన్స్ కొరకు పరీక్షలు నిర్వహించినప్పుడు డాక్టర్ల బృందం వారు సరైన ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని అనుకున్నప్పుడు మన హార్ట్కి బైపాస్ సర్జరీ అనేది ఒకటి చేస్తే బాగుంటుందని వారు ఇచ్చిన సూచనల ప్రకారము రేపు 6వ తారీఖు ఫిబ్రవరి హార్ట్ బైపాస్ సర్జరీ అనేది అపోలో హాస్పిటల్ చెన్నైలో కూడా జరుగుటకు నిర్ణయం చేశారు డాక్టర్ల బృందం వారు. ఇదేమి చాలా చక్కగా జరిగిపోయే ఆపరేషన్ ఇది, ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు ఉండదనేది కూడా డాక్టర్ల బృందం వారు చెప్పడం అనేది సంతోషకరమైన విషయం. ఇది ప్రజలకు సేవ చేసేదాని కొరకు ఇంకా కూడా ఎక్కువగా కూడా మెరుగుగా కూడా అవకాశాలు ఉంటుందని వారు కూడా చెప్పబట్టి ఆరోగ్యరీత్యా ఈ ఆపరేషన్కి ఒక నిర్ణయం చేసుకున్నాను నేను. రేపు మీ అందరి ఆశీస్సులతో, భగవంతుడి ఆశీస్సులతో కూడా ఈ ఆపరేషన్ బాగా సక్సెస్ఫుల్గా కూడా జరగాలని, మీ సేవలో కూడా మరలా కూడా ఇంకా కూడా కొనసాగించే దాని కొరకు మెరుగుపడిన ఆరోగ్య పరిస్థితుల్లో కూడా మేము ముందుకు మరలా త్వరగా వస్తాం. ఎటువంటి ఆందోళన అక్కర్లేదు. నేనే త్వరగా కూడా ఒంగోలుకు వచ్చి మిమ్మల్ని అందరూ కూడా నేరుగా కూడా కలుసుకుంటాం. కొన్ని రోజులే ఇది, ఎక్కువ రోజులు కాదు. అందరికీ నమస్కారాలు. Thank you.